హాయ్ అండి, welcome to my channel healthy cooking passion. ఈరోజు నేను చేయబోయే రెసిపీ మామిడికాయ చికెన్ అండి. కొంచెం ములక్కాయలు వేసి చేస్తున్నాను. ఇప్పుడు మామిడికాయల సీజన్ కాబట్టి మామిడికాయతో చికెన్ చేస్తున్నాను. ఒక ములక్కాయ వేసి నేను తీసుకుంది కేజీ చికెన్. అలాగే మామిడికాయ మీడియం సైజ్ మామిడికాయ ఒకటి పుల్లగా ఉంది, అందుకే నేను చిన్నది తీసుకున్నాను. మీకు మామిడికాయ పులుపు ఎక్కువ లేకపోతే కొంచెం పెద్దది తీసుకోవచ్చు కేజీ చికెన్కి. అలాగే ఒక ములక్కాయ తీసుకున్నాను. ఇప్పుడు నేను ఆయిల్ వేసుకున్నాను. నేను ఇప్పుడు మట్టి పాత్రలో చేస్తున్నాను. నేను ఈ మధ్య మట్టి పాత్రలో వంటలు చేస్తున్నాను, మీరు చూడండి నా ఛానల్లో. అలాగే ఇప్పుడు ఆయిల్ వేసుకొని అప్పుడు స్టవ్ వెలిగించుకోవాలి. వేయించుకు వే వెలిగించుకొని ఆ ఆయిల్ హీట్ అయ్యే వరకు మనం ఒక పొడి చేసుకుందామండి. గరం మసాలా టైప్లో ఒక నాలుగు టీ స్పూన్లు ధనియాలు, ఒక దాల్చిన చెక్క చిన్నది, ఒక మూడు లవంగాలు, ఒక ఇలాచి వేసాను. అలాగే స్పూను జీలకర్ర వేసాను. చాలా బాగుంటుంది జీలకర్ర. ఇవన్నీ ఫ్రెష్గా పౌడర్ చేసుకొని వేస్తే చూడండి ఇలా పౌడర్ అయింది కదా. ఇప్పుడు ఆ పౌడర్లో మనం ఒక పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇవన్నీ వేస్తే ఫస్ట్ నలగవని ఫస్ట్ పౌడర్ లాగా చేశాను వాటిని. ఒక ఆరు కాజు తీసుకున్నాను. అలాగే ఒక టీ స్పూను గసగసాలు ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నాను. నానబెట్టుకున్నవి అందులో వేసేసి మంచిగా మెత్తగా పట్టుకోవాలి దాన్ని. కొంచెం వాటర్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు అందులోనే కొబ్బరి వేసానండి. ఈ కొబ్బరి ఎండుది కాదు, పచ్చిదే. కొంచెం ఫ్రిడ్జ్లో పెడితే ఎలా అవుతుంది చూడు అది. ఫస్ట్ అవన్నీ ఫైన్గా పేస్ట్ లాగా చేసేసుకోవాలి మనం మంచిగా. ఒక గ్రేవీ కోసం అండి ఇది. చాలా మంచి గ్రేవీ వస్తుంది, చాలా మంచిగా ఉంటుంది టేస్ట్ కూడా. ఇలా కొబ్బరి వేయడం ఇట్లా కాజు వల్ల. కొబ్బరి మీకు ఇష్టమైతే ఎండుది కూడా వేసుకోవచ్చు, నేను కొంచెం పచ్చిది వేసాను. చాలా బాగుంటుంది టేస్ట్ కమ్మగా. ఇప్పుడు ఇంకో మిక్సీ జార్లో అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా వేస్తున్నాను. మంచి ఒక పెద్ద వెల్లుల్లిపాయ తీసుకున్నాను, ఒక ఇంచు అల్లం తీసుకున్నాను, అలాగే ఒక పెద్ద ఆనియన్ తీసుకున్నాను, మూడు పచ్చిమిర్చి తీసుకున్నాను. స్పైసీ తక్కువగా ఉంది పచ్చిమిర్చి, అందుకే మూడు తీసుకున్నాను. మీరు కారంగా ఉంటే ఒకటి రెండు వేసుకోండి. అది మళ్ళీ పేస్ట్ చేసుకోవాలి. ఇంతలోగా మనము కొంచెం ఆనియన్స్, కొద్దిగా ఆనియన్స్ వేసాను. ఒక ఒక చిన్న ఆనియన్ వేసాను. తర్వాత ఒక బిర్యానీ ఆకు వేసాను. బిర్యానీ ఆకు వేసేసి ఇప్పుడు మనం ఆనియన్, అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లి అవన్నీ పేస్ట్లా చేసుకున్నాం కదా పచ్చిమిర్చి, అది అది వేసేసి మంచిగా కలుపుకోవాలి. మన గ్రేవీ కోసమే ఇప్పుడు పేస్ట్ చేసింది, చాలా బాగుంటుంది. కొద్దిగా ఆనియన్స్ వేసాను ఫస్ట్ పోపులో, కొంచెం చిన్న ఆనియన్. మీకు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే మీరు పేస్ట్లోనే వేసేసుకొని ఇప్పుడు మంచిగా ఆ పేస్ట్ ఫ్రై చేయాలి. మంచి పచ్చి వాసన పోయే వరకు. మంచిగా ఒక గుప్పడంతా మంచి ఫ్రెష్ పుదీనా అండి, మంచి నాటుది, మస్తు ఘాటుగా ఉంది. ఆ పుదీనా వేసాను. పుదీనా వేసేసి అలాగే పసుపు వేసాను. పసుపు వేసేసి మంచిగా ఒకసారి అంతా కలిపేసుకోవాలి. పెద్దగా ఉందండి అది మట్టి పాత్ర. కేజీ చికెన్ ఈజీగా ఉడికింది, చాలా మంచిగా వెడల్పుగా బాగుంది.
ఇప్పుడు మంచిగా ఫ్రెష్గా మంచిగా చికెన్ నీట్గా కడిగేసుకొని పసుపు ఉప్పులో కూడా మంచిగా కడిగేసుకొని పెట్టుకున్న చికెన్ని వేసాను. వేసేసి మంచిగా ఒకసారి అంతా ఆ పేస్ట్ అంతా ముక్కలకి పట్టేలాగా కలిపేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మనం మంచిగా వాటర్ వచ్చే వరకు, వాటర్ వచ్చి ఇంకిపోయే వరకు మంచిగా ఉడికించుకోవాలి. చూడండి మంచిగా వాటర్ వస్తున్నాయి కదా. ఇప్పుడు ములక్కాయలు వేసాను. ములక్కాయలు ఉడకడానికి టైం పడుతుంది కాబట్టి ఈ ఇప్పుడు ఈ టైంలో వేస్తే మంచిగా ములక్కాయలు ఉడికిపోతుంది. ఒక రెండు స్పూన్ల కారం వేసాను. అలాగే ఒక స్పూను సాల్ట్ వేసాను పెద్ద స్పూన్తో. అలాగే కొంచెం ధనియాల పొడి వేసానండి. ధనియాలు వేయించిన ధనియాల పొడి, ఆల్రెడీ మనం పచ్చివి ధనియాలు వేసాం కాబట్టి ఒక్క స్పూన్ అలా చిన్న స్పూను వేయించిన ధనియాల పొడి వేసి ఒకసారి అంతా కలిపేసి మంచిగా ములక్కాయలు ఉడికే వరకు చికెన్ కూడా అలాగే ఉప్పు కారంలో కొంచెం ఉడికితే ముక్కకు కూడా మంచి ఉప్పు కారం పడుతుంది కదా. కొంచెం బాగా మగ్గించేస్తున్నాను. ఇప్పుడు బాగా మగ్గి ఇట్లా ఆయిల్ కొంచెం తేలుతున్నప్పుడు మనం ఒక నాలుగు టమాటాలు, మీడియం సైజు టమాటోలు మంచిగా వేసేసుకోవాలి. మిక్సీ పట్టిన మనం పేస్ట్ మిక్స్ చేసాం కదా, ఇది గసగసాలు కొబ్బరి అది అది కూడా వేసేసుకోవాలి. టమాటో ఎందుకు వేసానంటే మామిడికాయ వేసినా కూడా టమాటో నార్మల్గా పులుపు ఏమి ఎక్కువ లేవు, మొత్తం గ్రేవీ కోసం ఇది అంతా. మనకు రోటీస్లోకైనా మంచి పలావ్లోకైనా చాలా బాగుంటుంది. పుల్కాలోకైనా దోశలో ఇడ్లీ ఎందులోకైనా తినొచ్చు. మంచిగా చాలా గ్రేవీగా వస్తుంది కర్రీ. ఎక్కువ మెంబర్స్ ఉన్నప్పుడు కర్రీ ఎక్కువ కావాలనుకుంటే ఇలా గ్రే ఇలా అన్ని పేస్టులు చేసి వేసుకుంటే చాలా మంచి ఎక్కువ కర్రీ అవుతుంది. చూడండి ఇప్పుడు అన్నీ వేసి ఒకసారి కలిపాను. కలిపేసి కొంచెం వాటర్ వేసాను. మళ్ళీ ఒక బౌల్ అంత వాటర్ వేసాను. వాటర్ వేసేసి మంచిగా ఒకసారి కలిపేసుకోవాలి మొత్తము. కలిపేసుకొని మొత్తం అన్నీ బాయిల్డ్ అయ్యే వరకు ములక్కాయ అలాగే చికెన్ ఆ మసాలా పేస్ట్ ఇవన్నీ పచ్చివి కదండి, ఇవన్నీ మంచిగా ఉడికే వరకు మంచి స్టవ్ ఫ్లే లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా ఉడకబెట్టుకోవాలి. మంచిగా ఉడికే వరకు తర్వాత మనం మామిడికాయ అప్పుడు లాస్ట్లో వేద్దాం. మామిడికాయ తొందరగా ఉడికిపోతుంది, అందుకే మామిడికాయ ఇప్పుడు వేద్దాము. ఎందుకంటే ఇంకెక్కువ టైం అవసరం లేదు, ఫైవ్ మినిట్స్లో మామిడికాయ ఉడికిపోతుంది. ములక్కాయ చికెన్ ఇవి చాలా టైం పట్టిద్ది కాబట్టి ఫస్ట్ వేసేసాను. ఇప్పుడు లాస్ట్లో కొంచెం కరివేపాకు, అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం మామిడికాయ, ఒక మామిడికాయ మంచిగా కట్ చేసి సన్నగా పొడుగ్గా వేసేసాను. త్వరగా బాయిల్డ్ అయిపోతుంది. ఇప్పుడు మంచిగా కలిపేసి మూత పెట్టాను. ఆయిల్ సెపరేట్ అవుతుంది చూడండి, ఆల్మోస్ట్ చాలా ఉడికిపోయింది. ఇంకో ఫైవ్ మినిట్స్ అయితే కర్రీ రెడీ అయిపోతుంది. చూడండి ఇప్పుడు మూత తీసి చూపిస్తాను. చూడండి మంచి ఆయిల్ పైకి వచ్చేసి మొత్తం మంచిగా ఉడికిపోయింది.
చాలా మంచి టేస్ట్ వచ్చిందండి. మీకు సాల్ట్ సరిపోకపోయినా మీరు అప్పుడు మామిడికాయ వేసే టైంలోనే మీకు సాల్ట్ కారం ఏమైనా సరిపోకపోతే వేసేసుకోండి. మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు మంచిగా లాస్ట్ కొంచెం కొత్తిమీర వేసేసుకుంటే ఇంకొక టూ మినిట్స్లో స్టవ్ ఆఫ్ చే మనకి మట్టి పాత్ర కాబట్టి మనం స్టవ్ ఆఫ్ చేసినాక కూడా ఫైవ్ మినిట్స్ వరకు మంచిగా బాయిల్డ్ అవుతుంది. మీరు మామూలు గిన్నెలో అయితే కొంచెం ఒక టూ మినిట్స్ పెట్టేసి ఆఫ్ చేసేసేయండి. నేనైతే ఇప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసాను. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. Bye friends.